ఈసీ ఏం చేయబోతోంది? ఇప్పుడు ఇదే అందరిలోనూ వినిపిస్తున్న ప్రశ్న. ఏపీలో ఎన్నికల వేళ హింస జరగటంతో ఈసీ సీరియస్గా రియాక్ట్ అయింది. స్వయంగా పూర్తి నివేదిక ఇవ్వాలంటూ ఏపీ సీఎస్ డీజీపీని ఆదేశించింది. దీంతో కాసేపట్లో ఈసీ ముందు హాజరు కానున్నారు తెలంగాణ సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. telugu రాష్ట్రాల్లో మొదటిసారి సీఎస్ డీజీపీని ఈసీ ఢిల్లీకి పిలిపించడం చర్చనీయాంశంగా మారింది. వాస్తవంగా ఇప్పటివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పటివరకు ఏ సీఎస్ను డీజీపీని ఈసీ ఢిల్లీకి పిలవలేదు. ఎన్నికల విషయంలో వివరణ కోరలేదు. సోమవారం ఎన్నికల రోజు పల్నాడు, రాయలసీమలో ఘర్షణలు జరిగాయి. ముఖ్యంగా 4 ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు చెలరేగాయి. ఎన్నికలు ముగిసినా కూడా 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో విధ్వంసం జరుగుతూనే ఉంది. చంద్రగిరిలో టీడీపీ అభ్యర్థిపై దాడి జరిగింది. అటు పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ అమలవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో హింసను అరికట్టడంలో అధికార యంత్రాంగం ఎందుకు విఫలమైందంటూ ఈసీ సీరియస్ అయింది. ఢిల్లీకి వచ్చి వివరణ ఇవ్వాలని ఆదేశించింది. ఇప్పటికే ఢిల్లీ చేరుకున్న సీఎస్, డీజీపీ కాసేపట్లో ఈసీకి వివరణ ఇవ్వనున్నారు. ఏపీలో ఎన్నికల వేళ హింస జరగడంతో ఈసీ సీరియస్గా రియాక్ట్ అయింది. ప్రస్తుతం సీఎస్ అలాగే డీజీపీని ఢిల్లీ పిలిపించింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Prasad, over to you.
Delhi చేరుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, అదేవిధంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మరికొద్ది సేపట్లో అంటే సరిగ్గా 3:30 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘంతో భేటీ కానున్నారు. ఈ కేంద్ర ఎన్నికల సంఘంలో ప్రధాన ఎన్నికల కమిషనరు రాజీవ్ కుమార్ నేతృత్వంలో మరో ఇద్దరు కమిషనర్లు కూడా ఉన్నారు, సుఖవీర్ సింగ్, అదేవిధంగా జ్ఞానేష్ కుమార్. వీరిద్దరితో మొత్తం ఫుల్ బెంచ్ ముందు వీరంతా కూడా వ్యక్తిగతంగా హాజరయ్యి వారి యొక్క వివరణను లిఖితపూర్వకంగా అందజేస్తారు. అదేవిధంగా మౌఖికంగా కూడా తెలియజేసే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ కారణం ఏంటి, ఎందుకు జరిగాయి ఎన్నికలు, పోలింగ్ జరిగినటువంటి మరుసటి రోజు జరిగినటువంటి ఈ హింసాత్మక సంఘటనల కారణాలు ఏంటి అన్న అంశాన్ని విశ్లేషించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. వెనువెంటనే వ్యక్తిగతంగా హాజరయ్యి పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసి సమన్లు జారీ చేసింది ఆ మరుసటి రోజే. కాబట్టి ఈ రోజు వచ్చారు. ఈ రోజు వచ్చిన తర్వాత వీరు కేంద్ర ఎన్నికల సంఘంతో కలిసి వీటి ఈ అంశాలపై వివరిస్తారు. ప్రధానంగా పల్నాడు ప్రాంతంలో ఇప్పటికే 144 సెక్షన్ కొనసాగుతుంది. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో చంద్రగిరి, అదేవిధంగా తాడిపత్రి లాంటి ప్రదేశాల్లో కూడా హింసాత్మక ఘటనలు జరిగాయి. దీనికి కారణాలేంటి అన్న అంశంపై పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చేందుకు వీరంతా కూడా ఇద్దరు ఉన్నతాధికారులు కూడా రావడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వం నుంచి చేస్తున్నటువంటి వాదన అంటే ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారాన్ని బట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు కొంతమంది అధికారులను పోలింగ్కు ముందుగా మార్చడం జరిగింది. ఎక్కడైతే అధికారులు మారారో దాన్ని ఈ వర్గపోరు లాంటి ఉన్నటువంటి వాళ్ళు కొంత అడ్వాంటేజ్గా తీసుకొని ఇలాంటి హింసాత్మక ఘటనలకు పాల్పడ్డారన్న అంశాన్ని చెప్పేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కొత్తగా అధికారులను అక్కడ నియామకం చేయడంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని వెనువెంటనే నిర్ణయాలు తీసుకోవడానికి కూడా కొంత సమయం పడుతుందన్న అంశాన్ని కూడా ఆ కోణంలో కూడా ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు దానికి సంబంధించి వివరణ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటి వరకు 4 విడతలుగా ఎన్నికలు జరిగాయి దేశవ్యాప్తంగా. ఏ రాష్ట్రంలోనూ ఎక్కడా కూడా జరిగినటువంటి హింసాత్మక ఘటనలు ఎందుకు జరిగాయి, దీని కారణాలు ఏంటి అన్న అంశాన్ని విశ్లేషించేందుకు కూడా కేంద్ర ఎన్నికల సంఘం పరిశీలిస్తుంది. ఇది భవిష్యత్తులో కూడా దీనిపై మరింత నిర్ణయాలు తీసుకునేందుకు ఇది ఒక కేస్ స్టడీ కూడా పనిచేసేందుకు అవకాశం ఉన్న అంశాన్ని కూడా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఏ రకంగా అంటే చీఫ్ సెక్రటరీ అదేవిధంగా డీజీపీ ఎలాంటి వివరణ ఇస్తారు, దానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందన్న అంశంపై చాలా ఉత్కంఠత నెలకొని ఉంది. ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారన్న దానికంటే కూడా వివరణ, దానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం భవిష్యత్తులో ఇలాంటి మరలా ఎక్కడా కూడా పునరావృతం కాకుండా చేసేందుకు కొన్ని కట్టుదిట్టటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి వ్యక్తిగతంగా 3:30 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం ముందు హాజరయ్యి ఇరువురు ఉన్నతాధికారులు కూడా వివరణ ఇవ్వడం జరుగుతుంది.
Thank you Prasad.